హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మళ్ళీ ఈరోజు భవానీ పప్పు వండేస్తుంది అనుకుంటున్నారా? పప్పు మాకు ప్రాణమండి. సో మళ్ళీ పప్పే వండుతున్నాను. పప్పు అయితే క్లీన్ చేసేసి నీళ్ళు పోసి నానబెట్టానండి. ఈ రోజైతే కంట్రీ డిలైట్ మిల్క్ అయితే వచ్చిందండి. మేము ఆల్టర్నేట్ డే అయితే పెట్టుకున్నాము. ఇంకా పాలు అయితే కట్ చేసి ఒక గిన్నెలో పెట్టాను, కానీ గ్యాస్ అయితే మాత్రం ఫస్ట్ వంట పని అయ్యాకనే నేను పాలు అవి మరిగిద్దామనేసి పాలు అయితే మరిగించకుండా పక్కన పెట్టేశాను. ఇంకోండి మా ఆయనకైతే టీ మరిగిపోయింది. టీ అయితే ఆయనకి వేసేసి ఇచ్చేసాను. ఈ రోజైతే మాత్రం నేను తోటకూర పప్పు వండుతున్నానండి. ఇంకా తోటకూరను కూడా కడుక్కుని నీళ్ళు పడతాయని పక్కన పెట్టాను. ఇంకా బియ్యం అయితే 2.5 గ్లాసులు తీసుకుని వాటిని అయితే నీట్గా కడుక్కుని నీళ్లు వేసానండి. ఇంకా స్టవ్ మీద పెట్టాను బియ్యాన్ని. ఆకుకూర కూడా కడిగేసుకున్నాను కదండి. పప్పులు అయితే వేసేసాను. పప్పు వండినప్పుడు చింతపండు, ఉల్లిపాయలు, టమాటా ఎందుకు వేయు భవాని అని అడుగుతున్నారండి ఒకళ్ళు. సరే అయితే అనేసి ఈరోజు ఉల్లిపాయ ఇంకా టమాటా అయితే వేయలేదు. మా ఆయన ఆకుకూర అసలు తుక్కు అంటారండి. ఇంకా టమాటా కూడా వేసినంటే మరీ తుక్కు అంటారు. ప్లస్ ఆకుకూరకి టమాటా కలవకూడదు, కిడ్నీలో స్టోన్స్ వస్తాయి అన్నారని వేయలేదు. ఉల్లిపాయ అయితే వేయనండి ఎప్పుడు, ఎందుకంటే ఉల్లిపాయ వేస్తే పప్పు చలవసన వస్తుంది, ఎక్కువ నిలవ ఉండదు అనేసి అంటుంది మా అమ్మ. అందుకని ఉల్లిపాయ అయితే వేయను అనమాట నేను. మా అమ్మ వేస్తుంది కానీ నేను వేయను. ఇంకా ఈ రోజు వేసానండి, టేస్ట్ బాగుంటుంది అంటున్నారు అనేసి వేసాను. ఇంక ఈ లోపల అయితే వంట అయ్యే లోపల వాటర్ బాటిల్స్ అవి కూడా నింపేసుకున్నాను. కుక్కర్ అయితే విజిల్స్ వస్తుందండి. నేను కరెక్ట్గా 2 లేదా 3 విజిల్స్ మాత్రమే ఉంచుతాను, అది కూడా లో ఫ్లేమ్లో పెట్టి. నేను వంట చేసుకుంటూ ఉంటుంటే మా ఆయన అయితే బయట కూర్చుని ఈ షుగర్ మెషిన్తో ఏదో చేస్తున్నారండి. ఏమైంది అంటే లాస్ట్ టైం నాకు 123 వాల్యూ వచ్చింది కదా, మీ సబ్స్క్రైబర్స్లో ఒకళ్ళు 123 అంటే షుగర్ ఉన్నట్టే అని కామెంట్ పెట్టారు. సో మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుని వాల్యూ చూపిద్దామనేసి చేస్తున్నాను అనేసి అంటున్నారండి. ఇదైతే AGARO blood glucose monitoring system అండి. అమెజాన్లో అవైలబుల్గా ఉంది. మనకి 350 రూపీస్కే వస్తుందన్నమాట. ఇక మా ఇద్దరు మాటలు వినండి.
ఇది ఇప్పుడు నేను ఏం నొక్కితే ముందు వాల్యూస్ వస్తాయి? ఎమ్మా
ఎమ్ మెమరీ 213 మీ అమ్మది.
213 మా అమ్మదే, 184 మా పెద్దది, 111 నాది, 100 కూడా నాదే.
మీ నీది.
ఈసారి అయినప్పుడు మా అమ్మకేనే మా పెద్దింట్లో చిన్నమ్మ చెయ్యాలి. మా చిన్నమ్మకి మొన్న వెళ్ళిందంటే ఇది అట్టి చేయించిన తర్వాత హాస్పిటల్కి వెళ్తే దగ్గరికి వచ్చేసింది, ఫుడ్లో కంట్రోల్ చేసుకుంటే సరే, లేదంటే మళ్ళీ ట్యాబ్లెట్ పెట్టాల్సి వస్తుంది అని చెప్పారంట. ఇంక ఈసారి వెళ్ళి మళ్ళీ ఒకసారి చెక్ చేస్తే ఇంక స్ట్రిప్స్ మళ్ళీ కొనుక్కోవాలి మనం.
భయం వేస్తుంది ఏంటో.
చిన్న చిల్లికే మొన్న నాకేం పెద్ద పెట్టేసావు.
దేవుడా, ఎంత నొప్పి వస్తుందో తెలుసా?
చిల్లి అనలేదు, ఇంకోటి పెట్టుకో. 5లో పెట్టుకోవాల్సిందే ఇంక నువ్వు.
నాకే బాధ, కదా.
నువ్వే చేసుకుంటున్నావు మరి.
నా రక్తం కళ్ళ చూస్తున్నావు కదా.
నీ రక్తాన్ని కళ్ళ చూసి నేనేం చేసుకుంటాను? టచ్ చెయ్యి. ఆగగు. 3 2 1. చాలా తక్కువ వచ్చింది. హ్యాపీ
ఫాస్టింగ్ కదా.
హ్యాపీగా ఉన్నావా? టీ తాగేసావు, ఫాస్టింగ్ ఏం కాదులే కానీ అక్కడ టీ తాగేసావు శుభ్రంగానే.
ఫాస్టింగ్ ఎంత ఉండాలి మామూలుగా?
ఏంటి?
నా రక్తం కళ్ళ చూసావు కదా, హ్యాపీనా అంటున్నాను.
చాలా హ్యాపీ. నీకు 88 వచ్చింది కదా. లాస్ట్ టైము మా ఆయనకి 123 వస్తే ఎవరో షుగర్ ఉంది మీ ఆయనకి అన్నారంటండి. మా ఆయన భయపడిపోయారు, అందుకని మళ్ళీ చేసుకున్నారండి. 88 వచ్చింది.
మా ఆయన నాకు కొన్ని కొన్ని విషయాల్లో చిన్న పిల్లోళ్ళలా కనిపిస్తాడండి. అసలు ఈ హెల్త్కి సంబంధించి ఒక చిన్న మాట అన్నా కూడా చాలా ఫీల్ అవుతారనమాట. ఇంకా అయితే మాత్రం నేను బ్రేక్ఫాస్ట్ కింద మినపట్టు అయితే వేసానండి పిల్లల కోసము. పప్పు ఇందాక విజిల్స్ వచ్చింది కదండి, ప్రెజర్ అంతా లీక్ అయిపోయింది. సో ఇంకైతే నేను పప్పు తాలింపు అయితే వేస్తున్నాను. ఇంకా పప్పు అయితే కుక్కర్ అయిపోయింది కాబట్టి నేను దాన్ని మెత్తగా మెదిపేసి దాంట్లోకి కొంచెం ఉప్పును కొంచెం ఏమో కారాన్ని వేసి బాగా మిక్స్ చేసేసానండి. మీరు నమ్ముతారా, ఈరోజు నేను వండిన ఈ పప్పు తోటకూర చాలా చాలా బాగుండేనండి, ఎంత బాగా వచ్చిందోని. ఇంకోండి తాలింపు వేగిపోయిన తర్వాత గిన్నె పక్కకు తీసేసి ఆ తాలింపులోకి పప్పు అయితే వేసేసాను. అలాగే ఇంకా కుక్కర్లో కొంచెము పప్పు ఉండిపోతే దాన్ని వాటర్ మరిగించి అది కూడా వేసేసానండి. చాలా బాగుంది పప్పు అయితేని. ఈ మధ్యలో నేను మార్నింగ్ రెండు రెండు కూరలు అయితే వండుతున్నానండి. ఇప్పుడు ఈ రోజైతే మాత్రము పప్పులోకి నంజుకోవడానికి మా వారైతే అరటికాయ ఫ్రై పెట్టమన్నారండి. సో 2 అరటికాయలు అయితే ఇలా చక్రాల కింద కోసాము. ఇప్పుడైతే అది నేను అరటికాయ ఫ్రై పెడుతున్నాను. మా వారు అనుకున్నారంటండి, చక్రం చక్రం లాగానే ఉంటుంది, అది ఏమి ముక్కలైపోదు, ఇంచక్క చక్కగా నీ లేసి తిన్నట్టు తినేయచ్చు అనుకున్నారంట. మా ఆయనకేమో నూనెమో అస్సలు వేయకూడదండి, నూనె చాలా తక్కువ వేసి వండాలి. ఇప్పుడు నా వెనకాల అంటున్నారనమాట, అదేంటి నేను చక్రాల కింద కోసాను కదా, వాటిని ఏంటి అలా చేసేసావు అనేసి అంటున్నారండి. సరే మరి నీకు చక్రాల కింద అలాగే ఉండాలంటే రౌండ్స్గా బోల్ నూనె వేసి వండాలి, వండమంటావా అన్నాను. వద్దులే నూనె అసలు ఎక్కువ వాడకు, ఇప్పటికే లావు అయిపోతున్నాను అనేసి అంటున్నారనమాట. ఇంకా అయితే నేను మార్నింగ్ 6కి లెగిసానండి. 6కి స్టార్ట్ చేస్తే వంట పనులు కరెక్ట్గా నాకు 7:30 8 కల్లా వంట వండడం అయిపోయింది. ఇంకా త్వరగా నేను పిల్లలకి లంచ్ బాక్స్ని స్నాక్స్ బాక్స్ని ప్యాక్ అయితే చేస్తున్నాను. కొంచెం పప్పును అలాగే ఈ ఫ్రై నంచుకుంటారని వేశాను. పిల్లలకి కూర ఎక్కువ వెయ్యి తక్కువ వేస్తున్నాం అంటారండి. నేను వేసిన కూరను కూడా మా పిల్లలు తిరిగి తెస్తారండి. మరి ఇంక నేను ఏం చేయను, నేను తినిపించేటప్పుడు అయితే ముళ్ళగా కలిపి తినిపిస్తాను. వాళ్ళకి వాళ్ళు తినేటప్పుడు స్కూల్లో ఇంకా వాళ్ళకి నచ్చినట్టే వేయాలి కాబట్టి వాళ్ళకి నచ్చినట్టే వేశానండి. కానీ బాగానే తిన్నారండి పిల్లలు, లంచ్ బాక్స్ వదలకుండా చక్కగా తినేసి అయితే వచ్చేసారు. ఇంకా పనిలో పని మా వారికి కూడా నేను లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను. ఇంకా ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోతే నేను ఇంట్లో మిగతా పనులు పూర్తి చేసుకుని ఎడిటింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా మా షానుకైతే మాత్రము స్నాక్స్ బెల్ లేదండి, మనుకు ఉంది. మను డైలీ ఫ్రూట్సే పట్టుకెళ్తుంది స్నాక్స్ కిందని.
ఇంకోండి బిడ్డలిద్దరూ స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇల్లు చూసారా ఎలా ఉందోని. ఇంకో మా షాను అయితే మాత్రం పాలు తాగుతానందనేసి షానుకు ఒక గ్లాస్ పాలు ఇచ్చానండి. షాను పాలు తాగేసి నోరు పొక్కిరించుకుని షాను కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. ముందైతే మా హస్బెండ్ మను అయితే వెళ్ళిపోయారు. షాను తల్లి కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా మా హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు కాబట్టి ఆయనకి టిఫిన్ కింద మినపట్టు అయితే వేసేసానండి. సో మా వారు కూడా టిఫిన్ తినేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఆయన వెళ్ళిన తర్వాత త్వరగా నేను ఫ్రెష్ అయిపోయాను.
నేనైతే ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా వీడియో ఎడిటింగ్ స్టార్ట్ చేయాలి, చాలా పని ఉంది. ఇంకా మా వారు డీమార్ట్ నుంచి కిరాణా సరుకులు తీసుకొచ్చారు, అవన్నీ సర్దుకోవాలి. అవి సర్దడానికి ముందు ఫస్ట్ అయితే వీడియో ఎడిటింగ్ చేసేస్తాను.
ఇంకైతే నేను బట్టలని వాషింగ్ మిషన్లో వేస్తున్నానండి. ఇవి ఎక్కువ బట్టలు లేవు, చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా నా నైటీలు, పిల్లల యూనిఫామ్స్, వాళ్ళ సాక్సెస్, ఇంకా వాళ్ళ గౌన్లు మట్టుకు ఉన్నాయన్నమాట. అవన్నీ నేనైతే వాషింగ్ మిషన్లో అయితే వేసేసుకుంటున్నానండి. ఇంక ఈరోజు నైట్ డిన్నర్ వండే పని అయితే ఏమీ లేదండి. ఎందుకంటే మాకు ఇక్కడ గణేష్ నిమజ్జనం అయితే ఉంది. ఇంకా మార్నింగ్ చేసిన పప్పు అయితే కొంచెం ఉండిపోయింది. వాటిని అయితే నేను ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. మా వారు పిల్లలు మార్నింగ్ వెళ్ళిపోయిన తర్వాత నాకు ఎడిటింగ్కే టైం అయితే చాలా పట్టేసింది అనమాట. ఇంకా నేను గిన్నెలు అవి అయితే ఇంకా ఒకేసారి అయితే క్లీన్ చేస్తున్నానండి. విడివిడిగా అన్ని సార్లు కాకుండా ఒకేసారి అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంకా కొంచెం కూర ఉండిపోయింది కదండి, దాన్ని ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసేసుకుని మొత్తం గిన్నెలన్నింటినీ ఒకేసారి అయితే క్లీన్ చేయడం స్టార్ట్ చేశాను. చూసారా ఎన్ని గిన్నెలు అయితే ఉన్నాయోని. ఇంక ఈ గిన్నెలు అయితే ఒకేసారి తోముతున్నాను. చాలామంది ఎప్పుడెప్పుడు తోముకుంటారండి. నార్మల్గా ఎప్పుడెప్పుడే తోముకుంటాను. కాకపోతే ఈ రోజు ఏంటంటే ఎడిటింగ్ కొన్ని షార్ట్లును వ్లాగ్ అయితే ఎడిట్ చేసేసరికి చాలా టైం పట్టింది. ఇంకా సరే పిల్లల లంచ్ బాక్సెస్ అవి కూడా వస్తాయి కదా, అన్నీ కలిపి ఒకేసారి తోముదామనేసి ఇలా అయితే ఒకేసారి తోమాను. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఒక అమ్మాయి ఫోన్ చేస్తే తనతో మాట్లాడుతూ నేను ఈ గిన్నెలన్నింటినీ అయితే క్లీన్ చేసేసానండి. ఇక్కడ నేనేమి పని చేసుకుంటున్నాను, పిల్లలు ఓ కేకలు హడావుడు అనమాట, తెగ అయితే ఆటలాడేస్తున్నారు. మార్నింగ్ క్లీన్ చేసేసుకుంటాను కదా ఇల్లు, అప్పటి నుంచి పిల్లలు వచ్చే వరకు ఎంత బాగుంటుందోనండి. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత ఇది నా ఇల్లేనా అని అనిపిస్తుంది, అంతలా చేస్తారండి పిల్లలంతా. కింద పిల్లలు పై పిల్లలు వచ్చి కాసేపు ఇక్కడ ఆడతారన్నమాట. మళ్ళీ కాసేపు ఏమో వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, మళ్ళీ అక్కడ నుంచి వేరే వాళ్ళ ఇంటికి, ఇంకే కిందకి పైకి తిరిగి ఇలా ఆటలాడుతూ ఉంటారు. సో ఇల్లు ఎలా ఉంది అన్నది మీకు నేను తర్వాత చూపిస్తానండి, బెడ్రూమ్ ఎలా ఉందోని. ఇంకా తర్వాత అయితే రేపు నేను ఒక మంచి టాపిక్ అయితే మాట్లాడతాను. అదే పైల్స్ టాపిక్ అండి. అంటే కొంతమందికి ప్రెగ్నెన్సీలో ఉండగా తర్వాత ఏమో డెలివరీ అయిన తర్వాత మోషన్ వెళ్ళినప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, దానికోసం.
గిన్నెలన్నీ తోమేశానండి. ఎన్ని గిన్నెలు వచ్చాయో చూసారా, చాలా గిన్నెలు ఉన్నాయి, తోమేశాను. టైం అయితే 5:10 అవుతుందండి. అది 10 మినిట్స్ ఫాస్ట్ అనమాట. సో మా షాను టైం ఎంత అయింది అని అడిగిందండి. నేను అన్నాను 5:05 అని చెప్పానండి. ఇదిగోండి ఇప్పుడు నేను టైం ఎంత అని అడిగిందండి మా షాను. నేను 5:05 అని చెప్పానండి. అలా కాదు టైం ఎంత అయిందో చెప్పంటదండి. నేను చెప్పాను 5 o'clock అయ్యి 5 minutes అయ్యిందమ్మా అంటే, అలా చెప్తావేంటి టైం ఎంత అయ్యింది అని అడుగుతుందండి. నిన్న మా మను కూడా ఇలాగే ఎంతసేపు ఇచ్చికిచ్చిందో, టైం ఎంత అని అడిగిందండి. 10:20 అయ్యిందని చెప్పాను.
ఏదో ఒకటే చెప్పు, 10 అయ్యిందా 20 అయ్యిందా అని అడుగుతుందండి. ఇట్లా ఇప్పుడు మా శాను చూసి చూస్తామే. ఇల్లు రామ్మా, ఇల్దా ఇల్దా చెప్పు. టైము 5:05 అయ్యింది.
5 5 అంటే ఏంటి?
5:05 అంటే ఏంటంటాను చూడండి, 5 o'clock అయింది కదా, ఇంకో 5 minutes extra అయ్యింది.
సరిగ్గా చెప్పు.
5 o'clock అయిందా? ఇంకొక 5 minutes extra అయిందమ్మా. ఇప్పుడు 5:30 అంటే ఏంటి చెప్పు.
5 5 dot dot G T 0.
అలాగే 5.05.
5 o'clock అలా చెప్పు. 5 5 అంటే అర్థం అవదు.
5 అయిందా? టైం 5 o'clock అయిందా? పైన ఇంకొక 5 minutes extra అయింది.
అర్థం అవట్లే.
నీకు ఎలా చెప్తే అర్థమవుతుంది? సరే 5:30 అంటే నువ్వు 5:30 పోనీ నీ స్కూల్కి 8:20కి వెళ్తావు కదా, మరి 8:20 అంటే నీకు ఎలా అర్థమవుతుంది
8 8 dot dot 2 0.
కదా?
అలా చెప్పు నేను. 5 5 8 8 9 9 అంటే అర్థం.
5 o'clock అయ్యి ఇప్పుడైతే ఇంకో 5 o'clock అయ్యి 10 minutes అయిపోయింది, 5:10 అయ్యింది.
అది అర్థమైంది.
5:10 అయ్యిందమ్మా, అర్థమైందా? ఇంకా 5:30కి అవుతాకి ఎన్ని మినిట్స్ ఉండే?
తెలీదు.
మరి అందుకే మరి టైం నేర్చుకో అంటున్నాను నేను.
చెప్పమ్మా.
ఏం చెప్పను బంగారం, తనిష్క వచ్చేస్తుంది ఇప్పుడు.
తనిష్క ఎప్పుడు?
ఈ లోపల అబాకస్ చదివేద్దాం మనం.
టైం ఎంత?
5:10 అవుతుంది ఇప్పుడు,
అమ్మ, తనిష్క ఎప్పుడు వస్తుంది?
ఇంకో 20 minutes వస్తుంది. అది అడుగుతున్నావమ్మా బాబేదే.
20 minutes ఎప్పుడు అవుతాయి?
5:10 అయింది కదా, ఇంకో 20 minutes ఉంది టైము. 5:30 అవుకి వస్తుంది తనిష్క. అర్థమైందా? ఆడుకో, తనిష్క వస్తుంది, ఆగు. ట్యూషన్కి వెళ్ళింది కదా, ఈలోపు నువ్వు హోంవర్క్ చేసేద్ది కానీ పదా.
నైట్.
నైట్ క్లాస్ ఉంది అబాకస్.
ఇప్పుడు నైటా?
ఇప్పుడు ఈవినింగ్, ఇప్పుడు ఈవినింగ్ అయ్యింది.
ఏంటి ఇప్పుడు నైట్ అంటున్నావు?
పద పదమ్మా. మార్నింగ్ అయితే మా వారు డీమార్ట్కి వెళ్ళారండి. డీమార్ట్కి వెళ్ళి కొన్ని కిరాణా సరుకులు అయితే తీసుకొచ్చారు.
వావ్,
సో ఎంత అయిందంటే 1528 రూపాయలు అయ్యింది ఈ సరుకులకి.
నా కోసం తెచ్చాడు.
పిల్లల కోసం సంతూర్ బేబీ సోప్స్ తెప్పించాను.
నా కోసం
సేమియా అండి, మా మనుకి సేమియా ఉప్మా ఇష్టం కదా, సో మా ఇంట్లో నెలకి ఒక కేజీన్నర కేజీ వరకు అవుతుంది. ఇవ్వండి మా కోసం ఈ సబ్బులు తీసుకొచ్చారు. నెంబర్ 1 లైమ్ అనమాట. హ్యాండ్ వాష్ అండి, ఇంట్లో హ్యాండ్ వాష్ అయిపోయింది.
చూపించు.
ఇదిగోండి, ఇది కూడా హ్యాండ్ వాషే. చూడండి ఎవరు వచ్చారు. ఆయిల్ ప్యాకెట్ అండి, ఎర్నొక, దేవుడికి పూజ ఆయిల్, మంచి నూనె 2 ప్యాకెట్లు తెచ్చారు. బ్రష్లు, కందిపప్పు ఎక్కువ వాడతాను కదా, అయిపోయిందండి. ఇంకా వారానికి 3 సార్లు అలా వండుతాను కదా, ఇంకా అవుతుంది అనమాట. కందిపప్పు తీసుకొచ్చారు. నేను అసలు చెప్పలేదు, మా ఆయన ఇది పెసలు పెసలు అని చెప్తే పెసరపప్పు తెచ్చారండి. నా మంచి మొగుడు, ఇంట్లో బోడు పెసరపప్పు ఉంది. ఏ సౌండ్ ఏంటి
ఇది పడట్లేదు.
అలా పట్టుకుని తింటూ. వేరుశనగ గుళ్ళు తెప్పించానండి. వేరుశనగ గుళ్ళు కూడా ఎక్కువ వాడతాము. మినప్పప్పు, దేవుడి కొత్తులు నేను చెప్పలేదు, ఉన్నాయి, అయినా కూడా తెచ్చేసారు మా ఆయన. అయ్యో నేను పెసలు అని చెప్పానండి, పెసరపప్పు అని రాసుకున్నట్టున్నారు, ఇవి తీసుకొచ్చేసారు మా ఆయన. ఇప్పుడు ఇవన్నీ అయితే నేను ఒక బకెట్లో సర్దేసుకుంటాను.
అమ్మ, ఇది నా స్కూల్కి వేసుకున్నాను.
బా ఇదంతా చిన్న డబ్బా తెచ్చుకో వేస్తాను.
చిన్న డబ్బాని మొత్తం ఎందుకు పట్టుకెళ్తాను?
నేను దీంతో పట్టుకెళ్ళిపోతాను అంటున్నావేమో, ఒలిగిపోద్దని.
నేను కిరాణా సరుకులన్నీ ఇలాగ డబ్బాలో పెట్టుకుంటానని మీకు తెలుసు కదండి. ఒక స్టీల్ది పెద్దది డబ్బా ఒకటిని, ఇంకొకటేమో ప్లాస్టిక్ పెరుగు బకెట్లు ఉన్నాయి నా దగ్గర. సో అందులో అయితే పెట్టేసుకుంటాను. ఇంకా నేను విడిగా కబోర్డులు అవి ఏమీ సర్దుకోనండి, ఎందుకంటే ఏ పురుగైనా పట్టేస్తుంది, గాలికి మెత్తగా అయిపోతాయి అనేసి అన్నీ నేను ఇలాగ డబ్బాలో పెట్టుకోవడం వల్ల నాకు ప్లేస్ అన్నది సేవ్ అవుతుంది. ప్లస్ ఇవి ఏ పురుగు గాలి తగలకుండా నీట్గా అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా ఒకసారి డబ్బానైతే నీట్గా క్లీన్ చేసేసి నేనైతే ఈ డబ్బాలో అయితే సర్దుకుంటున్నానండి. ఈరోజు మా షాను ఎంత తిక్కగా ఉందంటే రోజు మొత్తం పేచి పెడుతూనే ఉందండి. ఏదో ఒక విషయానికి ఏడుస్తూ ఉంది రోజు. ఇవి చాలామంది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు కదా అక్క అని కామెంట్ చేస్తారండి. కాకపోతే నాకు ఫ్రిడ్జ్ అసలు ఖాళీ ఉండదు, ఎందుకంటే కూరగాయలు ఎక్కువగా తెచ్చుకుంటామా, తర్వాత పిండ్లు అవి రుబ్బుకున్నవి ఉంటాయి, పచ్చళ్ళు కొంచెం ఉంటాయండి. ఇంక అందుకు నాకు ఫ్రిడ్జ్ ఖాళీ ఉండదన్నమాట. అందుకని ఈ డబ్బాలో పెట్టుకుంటాను. అందుకే నేను మరీ ఎక్కువ తెచ్చుకోనండి. ప్రతి నెల ఒక్కసారి డీమార్ట్కి వెళ్తాము, ఒక 2000 3000 అలాగా కిరాణా తెచ్చుకుంటాను. అవి అయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుంటాను అనమాట. ఇంకా అలాగా కవర్లోనే ఉంచేసి డబ్బాల్లో వేసుకున్నవి ఖాళీ అయిపోయిన తర్వాత అప్పుడు నేను ఇవి తీసుకుని మళ్ళీ కంటైనర్స్ని నింపుకుని అలా యూజ్ చేసుకుంటానండి. కానీ పెసరపప్పు ఎక్కువైపోయింది, ఫ్రిడ్జ్లో కొంచెం ఉంది. మళ్ళీనేమో మా వారు తెచ్చేసారు. నేను పెసలు తీసుకురండి పెసరట్లు వేస్తానన్నాను. ఆయన పెసలు తీసుకొచ్చుంటే రేపు ఎప్పుడు పెసరట్లు వేసుకునేదాన్ని మంచిగా. కానీ ఆయన పెసరపప్పు తీసుకొచ్చేసారండి, పెసలు కాకుండాని. ఇంక ఇవన్నీ సర్దుతున్నాను.
సేమియా డబ్బా, కందిపప్పు డబ్బా అయితే ఖాళీ అయిపోయింది. వాటిని అయితే కంటైనర్లో నింపుదామనేసి బయట అయితే ఉంచేసానండి. ఇంకోండి ఒక డబ్బా అయితే సర్దేశాను, స్టీల్ డబ్బాని. ఇంకా కందిపప్పును సేమియా అయితే మాత్రం కంటైనర్స్లో నింపుకుంటారని చెప్పాను కదా.
అప్పుడు పెళ్ళి అయిపోయింది మేడం.
కందిపప్పు కొంచెం ఉంది, సో ఆ కొంచెం కందిపప్పుని అయితే నేను ఆ డబ్బాలోని వేసేసాను, ఉన్న దాంట్లోనే వేసేసాను.
సార్ ఏమో ముందు ప్యాక్ your bag అని కూడా చెప్పరు, సడన్ గా ప్యాక్ your bag అని చెప్పేస్తారు.
ఇంకా సేమియా మాత్రం మొత్తం ఖాళీ అయిపోయింది, అందులో ఏమో సేమియా అయితే వేసుకుంటున్నానండి.
నేనేమో
మా మనతల్లి సేమియాని పాముల్లా ఉంటుంది కదా, పాముల ఉప్మా అంటుందండి. ఆ టైపు ఉప్మా కావాలి అని అడుగుతుంది, సేమియా అని అడగదు అది. ఇంకా సేమియా ఉప్మా మాత్రం చాలా ఇష్టంగా తింటుంది, అందుకని రెగ్యులర్గా సేమియా ఉప్మా చేస్తాను. మళ్ళీ సేమియా పాయసం చేసినా కూడా మా పిల్లలు ఇష్టంగానే తింటారండి. అయితే పొద్దుటే నాకు కుదరదనేసి ఏ సాటర్డేలో సండేలో వీళ్ళు ఇంటికాడ ఉంటారు చూసారా, ఆ రోజుల్లో చేస్తానన్నమాట.
Stem, branches, leaves, fruit, flower లేదు.
fruit flowers కూడా ఉంటాయి. ఇవి రూట్స్. రూట్స్ ఏం చేస్తాయి?
Absorb the water.
వాటర్ని తీసుకుని మనకి మొక్కకి వాటర్ని ఇస్తుంది అనమాట. మొక్కలు మనకి ఏమిస్తాయి?
మొక్కలు మనకు ఫుడ్ ఇస్తాయి.
ఫుడ్ ఇస్తాయి, ఆక్సిజన్ ఇస్తుంది, ఫ్లవర్స్ ఇస్తుంది.
నేను చెప్పారు, రూట్స్ ఇలా వాటర్ అబ్జర్వ్ చేసుకుని స్టెమ్కి ఇస్తాయి, స్టెమ్ బ్రాంచెస్కి ఇస్తుంది, బ్రాంచెస్ లీవ్స్కి వస్తుంది, లీవ్స్ ఫుడ్ చేస్తాయి, ఫుడ్ ఫ్లవర్కి వెళ్తుంది, ఫ్లవర్ లోపలికున్న ఫ్రూట్కి మళ్ళీ ఆ ఫుడ్ వెళ్తుంది.
స్టెమ్లోకి వెళ్ళి చెస్కి లీవ్స్కి ఇస్తాయి. ఫుడ్ చేస్తాయి. బాగా చెప్పారు. ఏ ఇంతే, ఇంకేమన్నా చెప్పమన్నారు టీచరు?
ఇంకా ఇవన్నీ ఏం చేస్తాయి, ఇవన్నిటికి ఏం పనులు ఉంటాయి? Functions And roots అన్న ఉండదు.
Functions of roots.
ఫంక్షన్స్ బుక్ ఉంటే.
బుక్ మర్చిపోయి వచ్చేసావు, బాధ్యత లేకుండా. బాధ్యత లేదంటే ఒప్పుకోదురా బాబా అసలు.
హస్బెండ్ ఏమో మనుని చదివిస్తున్నారండి, నేనేమో షానుని చదివిస్తున్నాను. అబాకస్ అయితే ప్రాక్టీస్ చేపిస్తున్నాను. మొన్నటి వరకు అబాకస్ నేను పిల్లల చేత తప్పు ప్రాక్టీస్ చేపించేశానండి. అంటే లోయర్ బీట్స్ డౌన్ ఉంటాయి, అప్పర్ బీట్స్ని డౌన్కి పెట్టేసి పైకి లేపాలి అని నేర్పించేశాను నేను. టీచర్ చెప్పారంట, నేను ఫస్ట్ డే క్లాస్ వినకపోవడము, నేను వీళ్ళకి తప్పు నేర్పించేశాను అనమాట. ఇన్ని రోజులును చాలా ప్రాక్టీస్ చేపించేసానండి బ్లైండ్గాని. ఇప్పుడు మళ్ళీ అది కొత్తగా మేము ప్రాక్టీస్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఇంకా ఈ రోజైతే ప్రాక్టీస్ మొదలు పెట్టించాను మళ్ళీని. ఆ ప్రాక్టీస్ అయితే వాళ్ళు చేస్తున్నారన్నమాట. ఇంకా చాలా తిక్కగా ఉందండి రోజంతా. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నుంచి తిక్క పేచి పెడుతూ ఏడుస్తూనే ఉంది షాను అయితేని. ఇంకా తర్వాత అయితే తగ్గిందనమాట ఏడుపు. చాలాసేపు ఏడ్చి తిక్క ప్రతి చిన్న మాటకి తిక్క తిక్కగా ఏడుస్తూనే ఉంది. ఒకరోజు పిల్లలు అంతే కదా. ఇంకా కిందకి వెళ్ళమ్మా ఆడుకో అంటే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో కిందకి వెళ్ళిందండి. దట్టు ఈరోజు మా ఇంటి దగ్గర గణేష్ని పెట్టారు కదా మా కాలనీలోని, ఆ గణేష్ నిమజ్జనం అయితే జరుగుతుంది. సో పిల్లలంతా కింద అయితే భలే హడావుడిగా తిరుగుతున్నారు. మా షాను కిందకి వెళ్ళడం మళ్ళీ పైకి రావడము. కింద తనిష్క ఉంది కదా, తనిష్క కోడులు కొనుక్కుందంటండి, చిన్న చిన్న చిక్స్ని. ఆ కోడి పిల్లలు దీనికి కావాలంటది. సరే రేపు ఎప్పుడో కొనుక్కుందాంలే అంటే లేదు నాకు ఇప్పుడే కొనుక్కుని తీసుకునిరా అంటదండి. ఇంకా అలాగా ఏదో ఒకటి సంబంధం లేకుండా ఏడుస్తూ ఉందన్నమాట ఈరోజు. నాకు భలే చిరాకు వచ్చిందండి. చూసినంతసేపు చూస్తాను, ఇంకా కోపం వచ్చిందంటే గట్టిగా ఒక అరుపు అరుస్తాను. అరుస్తున్నావు నా మీదని మళ్ళీ ఏడుస్తుంది. ఇంకా ఎందుకో మరి షాను అసలు ఎప్పుడూ లేదు అంత తిక్కపేచి పెట్టింది. ఇంక ఇల్లు అయితే శుభ్రం చేశాను. మళ్ళీ పిల్లలైతే ఆటలు మొదలు పెట్టారండి. ఇంక మీకైతే బెడ్రూమ్ చూపిస్తాను చూడండి ఎలా చేసేసారు అని. ఆ కుర్చీలు గోడలంట, పైనేమో దుప్పటి వేసేసారు, అది ఇంకా వాళ్ళ ఇల్లు అనమాట. ఇంకా కుర్చీలతో ఆటలు అయితే మొదలు పెట్టారండి. ఇంక ఇదిగోండి నేనైతే ఇందాక వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను కదా, ఆ బట్టలు ఆరేయడం మర్చిపోయాను. ఇప్పుడైతే నేను బట్టలు ఆరేస్తున్నాను. మా ఆయన్ని లెఫ్ట్కి వచ్చి షూట్ చెయ్యి, రైట్కి వచ్చి షూట్ చెయ్యి అంటే, బాబు నేను నీకు ఎన్ని చేయలేనంటే అలా అంటావేంటి మరి కెమెరామెన్లు ఎలా చేస్తారనుకుంటున్నావు, ఇలాగే చేస్తారనేసి అంటున్నాను. లెఫ్ట్ రైట్ అలా తిరుగుతూ మా వారైతే వీడియోస్ని షూట్ చేస్తున్నారండి. ఇంకా నాకు ఈరోజు పెద్దగా పని ఏమీ లేదు, ఎందుకంటే నైట్ డిన్నర్ ఉండే పని లేదు కదా, భోజనానికి అయితే వెళ్తున్నాం కదా, అందుకనేసి పెద్ద పని అయితే లేదు. ఇంక నేనైతే బట్టలు ఆరేసేసి కాళ్ళు చేతులు మొహం కడుక్కుని కిందకైతే వచ్చేసామండి. కింద అయితే ఉట్టికి రెడీ చేస్తున్నారు. మరి ఉట్టేంటో మరి ఉట్లా పెట్టుకుంటే ఇలా స్టార్ అయితే పెట్టారండి. ఇంకా భోజనాలు పెడుతున్నారు. బగారా రైస్ అయితే మాత్రం ఎంత బాగుందోనండి. బంగాళదుంప కూర అయితే వేశారు, చాలా బాగుంది. ఇంక నేనైతే అన్నం తింటున్నాను. మా వారేమో ఇంకా మగవాళ్ళు ఎవరు రాలేదు కదా, ఎవరైనా మగవాళ్ళు వస్తే అప్పుడు నేను వెళ్ళి చేస్తాను అన్నారు. సరే ఈ లోపల నాకు వీడియో తీయంటే నాకైతే వీడియో తీశారనమాట. ఇంకా షాను మను ఎంత ఎంజాయ్ చేశారోనండి, చాలా ఎంజాయ్ చేసేసారు. ఆ ఉట్టిది అది ఉంది కదా స్టారు, దాన్ని కిందకి పైకి అంటున్నారండి. దాన్ని కర్రతో ఇలా కొట్టాలన్నమాట. మా షానుకి ఈ గణేష్ని నిలబెట్టిన తర్వాత ఒక రోజేమో డ్రామా చేసిందండి, ఒక రోజేమో డ్యాన్స్ చేసింది కదా, దానికి చాలా బాగా నచ్చేసింది అనమాట. ఈ గణేష్ చతుర్దశి వచ్చిన తర్వాత చదువంతా ఎగిరిపోయిందండి. స్కూల్ నుంచి రావడము, ఆ ప్రాక్టీస్కి వెళ్ళిపోవడము, ఇంక ఇలాగే చేసిందా. ఈ 2-3 డేస్ దానికి బాగా నచ్చేసినాయి. ఈ రోజు ఏమి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ లేవు, డ్యాన్స్ ఏమి ప్రాక్టీస్ చేస్తాక లేదు అనేసి ఇలాగ అదొకటి కొంచెం అప్సెట్ అయిపోయింది. అందుకే తిక్కపేచి పెట్టిందేమో మరి. ఇంకా తర్వాత ఈ రోజు మాత్రము సాయంత్రం అంటే టైము 8 ఆ టైంకి అయితే ఇది పెట్టారండి. ఇంక ఈ స్టార్ని ఎగిరి ఎగిరి కొట్టారండి షాను. ఎంత ఎంజాయ్ చేసేసిందో మా షాను చెప్పలేను. ఇంకా నా మను అయితే ఇది ఎగరలేదనేసి వాళ్ళు కిందకి పెట్టేశానండి. టప్ప టప్ప తెగ బాధేసింది ఆ స్టార్ని పట్టుకుని. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. కానీ ముద్ద అయిపోయారండి, తలంతా నీళ్లు వంపేసుకున్నారు. రంగు నీళ్ళు ఇలా కొడుతూ ఉండడం, వెనకాల నుంచి నీళ్ళు వంపడం, ఇలా ఇలా కొడతా ఉండడం, వెనకాల నుంచి నీళ్ళు వంపడం. తల అయితే ముద్దయిపోయింది. రేపు ఇప్పుడు తలస్నానం చేయాలి. చాలా తడిచిపోయారు. ఇంకా పిల్లలిద్దరూ అయితే ఇంకా ఆడి ఆడి 9 కల్లా ఇంటికి వచ్చేసారండి. అప్పుడు ఇంకా వాళ్ళకి డ్రెస్సెస్ అవి చేంజ్ చేపించేసి, అదే స్నానాలు అవి చేపించేసి, డ్రెస్ అయితే నైట్ డ్రెస్ లాగా టీ షర్ట్లు అవి వేసేసి 9:30 కల్లా మేమైతే పడుకున్నామండి. నిన్న చాలా ఎర్లీగా పడుకున్నాము. నిద్ర వచ్చేసింది నాకు ఎందుకని. నిన్న మూవీ చూద్దామనేసి శాకాహారి మూవీ అయితే పెట్టుకున్నాను ఆహాలోని. అయితే ఆ రివ్యూ నేను వినేశాను. నాకు ఇంక చూడబుద్ధి కాక చూడలేదనమాట.
టైం అయితే 8:20 అయ్యిందండి. ఈ రోజు అయితే వంట పని లేదు కదా, సో గిన్నెలు కూడా పెద్ద ఏమీ లేవు. మా ఆయన ఆఫీస్ నుంచి లంచ్ బాక్స్ తీసుకొచ్చారు. ఆ ఒక్క లంచ్ బాక్స్ మాత్రమే ఉంది, గిన్నెలు ఏమీ లేవు. అవి తోమేస్తాను. ఇంకా ఖాళీగా ఉన్నాను. పిల్లలేమి ఇంకా కిందకి వెళ్ళిపోయారండి. బుట్టది కొడుతున్నారు కదా, ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. ఈ రోజైతే నేను ఆహాలో శాకాహారి మూవీ అయితే చూస్తున్నాను. రివ్యూ నేను కమింగ్ బ్లాగ్స్లో చెప్తాను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.